మరొక కొందరు భక్తులు తనకల్ మండలం నుండి కూడా ఈ యోగి వేమన స్వామిని దర్శించుకోవడానికి కూడా వచ్చేసారు కాబట్టి వారి మాటల్లో కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎలా ఉందన్న మనకి బ్రహ్మోత్సవాలు ఈ నల్లచెరువులో జరుగుతుండ?
నమస్తే. లే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలకు కూడా ప్రత్యేకంగా శి శివరామ నవమి శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చరిత్ర కలిగిన వేమన్న స్వామి తిరునాల చాలా ఘనంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుతున్నారు. ఆలయ కమిటీ వారు కావచ్చు, స్థానికులు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు. మరి ఇది మేము మేము కూడా ఈరోజు తనకల్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ఏర్పాట్లు కానీ, ఈ భోజన కార్యక్రమం కావచ్చు, ప్రతి ఒక లైటింగ్ సీరియల్ సెట్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఏవి ఏమన్నా ఒక చరిత్ర గల వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తాదులు అందరూ కూడా వచ్చేసి పూజించుకుంటారు. మళ్ళీ కో ఇక్కడ కోరుకునే కోరికలు కూడా తీరుస్తారని చెప్పేసి చాలా నమ్మకంగా అందరూ ప్రజలు వస్తున్నారు. ఇక్కడి నుంచే కాకపోతే కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా వస్తున్నారు, చేసుకుంటున్నారు. మరి వచ్చిన ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేకంగా అన్ని వసతులు కూడా కల్పించినందుకు కూడా ఆలయ కమిటీ సభ్యులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఇంకా ఈ ఇట్లాంటివి ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. ఇంకా ఈ ఆలయం చాలా అభివృద్ధి చెందాలి. ప్రజాప్రతినిధులందరూ కూడా చొరవ తీసుకొని ఈ అభివృద్ధికి సహకరించాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎక్కడా లేని విధంగా వేమన తిరునాలంటే నల్ల చెరువు, నల్ల చెరువు అంటే ఏమన్నా తిరునాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి పేరున్నటువంటి నల్ల చెరువుకు ఈ ఈ తరపు ఇక్కడ మా తరపున కూడా మేము ఏదైనా కావాలన్నా కూడా మేము కూడా చేస్తాము. అభివృద్ధిలో ఒక భాగస్వామ్యం కూడా మేము కూడా అవుతాము కూడా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా కూడా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు సోంపాలెం నాగభూషణం, ట్రస్ట్ మన హాస్పిటల్ డెవలప్మెంట్ డైరెక్టర్, తనకల్ మండలం.
అలాగే యోగి వేమన స్వామి అంటానే ఒక ప్రజా కవి. ఆ కవి కవితల్లో మీకు వచ్చిన కవిత ఏదైనా
కవితలు అంటే మనకు ఎందుకంటే పురాణాలకు సంబంధించిన కవితములు, ఆ కవితల గురించి అయితే మనకే తెలియదు. వేగ వేమన్న అంటే ఒక ఒక దేవునితో సమానం కాబట్టి మనం ఆ దేవుని దర్శించుకోవాలని వస్తాం. కానీ ఆయన కవిత మనం చెప్పడం అంటే జరిగే పని కాదు.
ఒక చిన్న కవిత అన్న మన కాదు, మీరు అడిగే ఒక చిన్న కవిత.
ఆ కవి ఆ కవితలు ఎందుకంటే మనం ఇప్పుడు ఆ కవితలు అదే ఒకటి చెప్తా ఉంటారు పెద్దలు చాలామంది.
వానాకాలం మేడిపండు చూడు మేలు.
అది కూడా ఎందుకంటే మనం ఆయన్ను మనం అది ఆయన ఏందో ఇది చేసింటాడు కవిత్వంలో మంచి పెద్ద కవి కాబట్టి అదేదో మేడు పండు చూడు మేలమైన ఉండు ఇలాంటి చాలా ఇట్లాంటివి కాకపోతే చాలా పొట్ట ఇప్పుడు చూడు పురుగులుండు విశ్వదాభిరామ వినరవేమ అనే పదాలకు ఇట్లా ఇట్లాంటి కొన్ని వేల సంఖ్యలో కూడా కవితలు ఉంటాయి కాబట్టి ఆ కవియే కాకపోతే ఆయన దేవునితో సమానంగా మనం పూజిస్తున్నాం.
పొట్ట విప్పి చూడు పురుగులుండు.
ఈరోజు ఆయన దర్శనానికి రావడం అంటే మేము చేసుకున్న పుణ్యం. ఈరోజు అది శ్రీ శ్రీరామనవమి నాపొద్దు రావడము, ఆ వేగవేమనన్ గారిని మేము దర్శించుకోవడము, మాకు కూడా మేమేదో కోరుకునే కోరిక కూడా మేము తీర్చాలని చెప్పేసి కూడా ఆ దేవుని మాత్రం మేము ప్రార్థించుకుంటున్నాం. మాట్లాడతారు.
చెప్పండి అన్న, ఎలా ఉందన్న మీకు?
నమస్తే, నా పేరు వేమనారాయణ మిరాసి. నేను ప్రతి సంవత్సరం ఇక్కడ మొక్కుబడిగా వస్తుంటాము. వచ్చి స్వామివారికి జొన్నలు ప్రసాదంగా సమర్పిస్తాము. అదే కాకుండా ఇక్కడ చాలామంది భక్తాదులు వస్తుంటారు. కమిటీ మెంబర్లు వాళ్ళకి అన్నదాన వసతులు కానీ, ఇక్కడ వచ్చే భక్తాదులకి కాయ, పండు, పూలు ఈ విషయంలో జాగ్రత్త పడి ప్రతి ఒక్కరూ స్వామివారి దర్శనం చేసుకొని చాలా సంపూర్ణులు అవుతుంటారు.
కవిత్వం చెప్ప- మన వేమన స్వామి కవితం ఒకటి చెప్పండి.
మేడి పండు చూడు మేలుమయ్యుండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు, పిరికివాని మదిని బింకమిలాగర విశ్వదాభిరామ వినరవేమ అనే కవిత వేమన స్వామిది చరిత్రలో ఉన్నది.
యోగి వేమన స్వామి కవితం రాని వ్యక్తి అనేది ఉండరు. లాస్ట్లో చివర్లో యోగి వేమన స్వామి కవితం అయితే కనుక ఆ పేరు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది అన్న. మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అనే కవితం అయితే కనుక చిన్న పిల్లవాడి నుండి పెద్దవాళ్ళ దగ్గర కూడా ఈ కవితం రాని వాళ్ళు అయితే కనుక ఉండరనమాట. ఇదండి మన నల్లచెరువు యోగి వేమన స్వామి చరిత్ర.